అమృతం టీవీ సీరియల్ పాట శాస్త్రి గారు మనకు అలవాటు చేసి వెళ్ళిపోయిన సర్వదు నివారిణి అని భావిస్తాను మనం వర్స్ బై వర్స్ అందులో భావం అండ్ ఫిలాసఫీ గురించి ఈరోజు మాట్లాడుకుంటే మొదటి వర్సులో హయ్యోలు ఇంతేనా ఉంటాయి వెతుకు హా హా మన చేతుల్లో నేలేదా రిమోట్ కంట్రోల్ ఇట్టే మార్చేద్దాము ఏడుపు గట్టు ప్రోగ్రాంలు వార్తల్లో హెడ్ మనకొచ్చే చిలిపి కష్టాలు అయోడింతో అయిపోయే గాయాలే మనకి గండాలు అయ్యో అంటూ పెడబులు పెట్టడమే నా జీవితం అంటే ఒక్కసారి వెనక్కి తిరిగి చూసుకో ఆ ఓహో అంటూ చూసి ఎంజాయ్ చేసే ఉంటావు కదా సో నువ్వే తలుచుకుంటున్నావు అనేది నీ చేతిలో ఉంది నీ బ్రెయిన్ ఆలోచన టీవీ రిమోట్లా నువ్వే మార్చేసుకోగలవు అని సలహా ఇస్తున్నానమాట అయినా మనకు వచ్చే కష్టాలు ఉన్న వార్తల హెడ్లైన్సా ఇంతొకటి కష్టం నువ్వు చిన్న చిన్న ఉపసనాలతో తీరిపోతుందిగా ఈ మాత్రం దాన్ని ప్రపంచమే బదులైనంత కటింగ్ ఇస్తున్నావే అంటున్నారు నెక్స్ట్ లైన్స్లో ఎటో వెళ్ళిపోతూ నిన్ను చూసింది అనుకోవ ట్రబుల్ హలో హౌ యు లెవెలు ఆతిథ్యం ఇస్తానంటే మాత్రం వస్తుందా తీరిగ్గా నీతో కాలక్షేపం చేస్తుందా గాలైనా రాదయ్యా నీ దశలే ఇరుకు అద్దిల్లు కాలైనా పెడుతుందా నీ ఇంట్లో పెన్ను తుఫాన్ అసలు అంటున్నారు అయినా ఈ కష్టం అన్నది ఎటో వెళ్ళిపోతూ అలా వచ్చి జస్ట్ పలకరించింది అంతే అదే నీతో పాటు ఉండిపోదు అయినా గాలే రాని ఇరుకు అర్దింటికి కష్టాలు రామాని పిలిస్తే వస్తాయా నీతో కాలక్షేపం చేస్తాయా ఏదో పెద్ద పెను తుఫాన్ వచ్చిన రేంజ్లో హడావిడి చేస్తున్నావే నువ్వు నీ కంగారుని అని మన మిడిల్ క్లాస్ జీవితాల కథని మనకే చెప్పి నవ్విస్తారు నెక్స్ట్ లైన్స్లో ఓ రే ఆంజినేలు తెగ ఆయాస పడిపోకు చాలు మనం ఇదుతున్నాం ఒక చెంచాడు భవసాగరాలు కరెంటు రెంటు ఎక్సెట్రా మన కష్టాలు కర్రీలో కారం ఎక్కువ అయితే కన్నీళ్ళు నైట్ అంతా దోమలతో ఫైటింగ్ మనకి గ్లోబల్ వార్ భారీగా ఫీల్ అయ్యే టెన్షన్ లేం పడకు గోలీ మార్ అని అంటారు అయినా బాబురే ఆంజనేయులు ఎందుకు ఆయాసం అసలు ఈ భగవంతుడు అనుభవించమని ఈ భూమి మీద మనుషులందరికీ ఇచ్చిన కష్టాలు ఏదో ఒక్కడవే అనుభవిస్తున్నట్టు మాట్లాడుతున్నావే ఇంత చేసిన ఈ కష్టాలు ఏమిటయ్యా అంటే కరెంట్రంటు ఎక్సెట్రా మన కష్టాలు ఇవే కదా ఇంతే కదా అంతేగాని గట్టిగా కూరలో కారం ఎక్కువైతే ఏడుస్తావు దోమలు చంపడం పెద్ద ప్రపంచవద్దల్ని బెల్డప్ ఇస్తాం ఏదో ఒకటి కానివయ్యా అంతేగాని అలా ప్రపంచంలోని ఇబ్బందులు నీకే నీకే అలా మూలకో మూలకెళ్ళి అని ధైర్యం చెప్తున్నారు